వార్తలకు తిరిగి స్వాగతం. ములుగు జిల్లాలోనూ రికార్డు స్థాయిలో వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాల కారణంగా జిల్లా వ్యాప్తంగా పంట పొలాలు, మోటార్లు నీట మునిగాయి. పొలాలన్నీ చెరువులను తలపిస్తున్నాయి. మంగపేట మండలం మల్లూరులో అత్తచెరువు తూము లీకేజ్ అయి ఊళ్ళోకి వరద పోటెత్తింది. దీంతో రంగంలోకి దిగిన అధికారులు తాత్కాలికంగా మరమ్మతులు చేపట్టి వరదకు అడ్డుకట్ట వేశారు. మరోవైపు ఏటూరు నాగారం మండలంలోని జంపన్నవాగు ప్రవాహానికి తాత్కాలిక రహదారి కొట్టుకుపోయి మాల్యాలకొండాయి, గోవిందరాజు కాలనీ, ఐలాపూర్ గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. వర్షాలపై ఏటూరు నాగారం ఏఎస్పీ శివం ఉపాధ్యాయ మాట్లాడుతూ నిన్న రాత్రి కురిసిన భారీ వర్షాలకు గోదావరి, జంపన్నవాగు ఉప్పొంగుతున్నాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మరో 3 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో భోగతా జలపాతం సందర్శన కోసం ఎవరూ రావద్దని ఏఎస్పీ సూచించారు.
మొత్తం ఓవర్ నైట్ చాలా వర్ష పడింది మన సబ్ ములుగు జిల్లాలో, especially Eturunagaram sub division and Venkatapuram మండల్లో. వెంకటాపురంలో మొత్తం ఓవర్ నైట్ అరౌండ్ 250 mm వర్ష పడింది. ఇది మొత్తం స్టేట్లో highest in one day overnight till morning. Venkatapuram నుంచి చెల్ల రూట్ బ్లాక్ అయింది, స్టేట్ హైవే. కన్నగూడెం బ్రిడ్జ్ దగ్గర వాటర్ పోయింది, వెళ్ళిపోయింది. సెకండ్ థింగ్, మంగాపేటలో కొన్ని రూట్స్లో ఇంటర్నల్ రూట్స్ బ్లాక్ అయింది, కానీ ఇప్పుడు వాటర్ వెళ్ళిపోతుంది. ప్లీజ్ బీ అలర్ట్, అప్రమత్తంగా ఉండాలి. అతి అవసరమైతే కూడా బయట వెళ్ళొద్దు. అండ్ ఈరోజు ఇంకా ఒక థండర్ బోల్ట్ నుంచి ఒక డెత్ అయింది ఒక వ్యక్తికి.